అప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా ఏమి ఆయన మొట్టమొదట మేము చేయము కులగణన, కులగణన చేస్తే కులాల కులాల మీదుగా మేము విడదీయము భారతీయులను అని చెప్పిన ఆయన కూడా ఇలా ప్రెజర్కు తట్టుకోలేక కంప్లీట్గా, అంటే బీసీ రత్నాలు బీసీ రత్నాలు చేసిన ఉద్యమాలకు తట్టుకోలేక ఆఖరికి ఇది నిన్నటి దినము ఏమి క్యాబినెట్ డెసిషన్ తీసుకునింది కులగణన చేయాలని చెప్పేసి నరేంద్ర మోడీ నేతృత్వంలో. అందువల్ల ఈ దినం నరేంద్ర మోడీకి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. తర్వాత ఇంకపోతే రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు కూడా కులగణన చేశాడు కానీ దాని ఫలాలు బీసీలకు ఇవ్వడంలే. ఆయన ఏం చేస్తున్నాడంటే యాక్చువల్గా రిజర్వేషన్స్ ఆఫ్ స్టేట్ అంటే స్టేట్ ఎంప్లాయ్మెంట్ కానీ ఎడ్యుకేషన్లో కానీ స్టేట్ లోకల్ బాడీస్లో కానీ రిజర్వేషన్స్ వచ్చేసి ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వ పరిమితిలో ఉంటాయి. వాళ్ళ కులగణన ప్రకారము పెంచొచ్చును, తగ్గించవచ్చును. అలానే సెంట్రల్లో సెంట్రల్ గవర్నమెంటు ఆ ఇన్స్టిట్యూషన్స్లో కానీ ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్లో కానీ వాళ్ళు కూడా అక్కడ కులగణన చేస్తే వాళ్ళు దాని ప్రకారం పెంచుకోవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వాల రిజర్వేషన్సు, బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్సు, అదే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అక్కడ కేంద్ర ఇన్స్టిట్యూషన్స్, కేంద్ర ఎంప్లాయ్మెంట్లో కూడా రిజర్వేషన్స్ రెండు డిఫరెంట్. అంటే వాళ్ళ అధికారం వాళ్ళ దగ్గర ఉంటుంది సెంట్రల్లో, వీళ్ళ అధికారం వీళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్ళ అధికారాన్ని సెంట్రల్ ఛాలెంజ్ చేయలేదు, సెంట్రల్ అధికారాన్ని వీళ్ళు ఛాలెంజ్ చేయలేదు. కాబట్టి ఈ మా రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే తను చేయలేక చేయకూడదని చెప్పేసి నిర్ణయించుకున్నాడు అనుకుంటాను నేను. అందువల్లనే నరేంద్ర మోడీ మీదకి చేయి చూపి ఆయన చేయడం లేదు, ఆయన చేయడం లేదని. అంటే నీవు ముందు మొట్ట చేస్తే కదండి ఆయన చేసి, ఆయన చేయింది చేయకపోయింది. ఆయన నీ రిజర్వేషన్స్ ఆయన ఎందుకు చేయాల్సి వస్తుంది? ఆ నైన్త్ షెడ్యూల్లో వేయాలంట. నైన్త్ షెడ్యూల్లో వేయాలంటే ఏం చేయాలి? పార్లమెంట్లో పెట్టాలి, బిల్లులు పెట్టాలి, పాస్ కావాలి, పాస్ అయిన తర్వాత ప్రెసిడెన్షియల్ అసెంట్ కావాలి, దాని తర్వాత నైన్త్ షెడ్యూల్లోకి వస్తుంది. ఏమి నైన్త్ షెడ్యూల్లో పెట్టాలనేది కూడా ఒక డెసిషన్ తీసుకోవాలి పార్లమెంట్లో. ఇవన్నీ ఉన్నాయి, తతంగం ఉంది. దాన్ని పెట్టి దాన్ని దాన్ని చూపి ఇది చూసి మా మేధావులు ఉండారు చాలామంది, జస్టిస్ ఈశ్వరయ్య గారు కానీ లేకపోతే చిరంజీవులు కానీ, వీళ్ళందరూ ఐఏఎస్లు, జస్టిసు, అంత పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళందరూ వాళ్ళకు చాలా తెలివైన వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. ఏమి వాళ్ళందరూ కూడా ఆయన ట్రాప్లో పడిపోయారు. పడిపోయేసి కేంద్ర ప్రభుత్వమే నిర్ణయించాలా, కేంద్ర ప్రభుత్వమే నిర్ణయించాలని చెప్పేసి వాళ్ళు కూడా ఏమి చెప్పడం మొదలుపెట్టారు. కాబట్టి నారగోని గారు కానీ, నేను కానీ, రాజారాం యాదవ్ కానీ, మా ఊరవెల్లి వెంకటేశ్వర్లు కానీ, ఇంకా మా మిత్రులు చాలామంది, వీళ్ళందరం కూడా స్టేట్ గవర్నమెంట్ చేయాల్సిన అవసరం ఉంది, నీ రిజర్వేషన్స్ నువ్వే చేయాలి, నువ్వే నిర్దేశించాలి అని చెప్పేసి మేము అనేక ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టాము, ధర్నాలు చేశాము. రేపు మేలో కూడా మా రాజారాం యాదవ్ గారు మే ట్వంటీ సెవెంత్ ఓ పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాడు దీని గురించే. అంటే దేని గురించి? కుల కులగణన.
మనమందరం కూడా ఆయన నేతృత్వంలో చేస్తున్నాం మేమందరం కూడా. ఎందుకంటే కులగణన వచ్చేసి చేసిన తర్వాత కులగణన చేసినా చేసినానని చెప్పేసి ఆ కులగణన పేపర్లన్నింటినీ సంకట పెట్టుకొని దాని కబోర్డ్లో పెట్టి లాగే చేసుకుంటే ఏం పని రేవంత్ రెడ్డి గారు? అది ప్రజలకు ఎప్పుడైతే దాని మేలు జరిగితే కనుక, ప్రజలకు మేలు జరిగినప్పుడే దానికి ఒక వ్యాధి అనేది ఉంటుంది. లేకపోతే నీ కులగణన నీ దగ్గరే పెట్టుకో, సంఖ్యలో పెట్టుకో రేవంత్ రెడ్డి గారు, మాకేం పనికి రాకుండా పోతా ఉంది. ఇప్పుడు నరేంద్ర మోడీ చేస్తున్నాడు, ఇంకా గడ్డి తింటాడు, మీరు కూడా చేయాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మొట్టమొదట మీరు చేశారు కాబట్టి కులగణన మీరు చేయాలని చెప్పేసి భావిస్తూ మేమందరము ఏకాభిప్రాయంతో ఉన్నాము. ఏమి ఇప్పుడు దీని గురించి మా నారగోని గారు కూడా మాట్లాడతారు.
ఈరోజు ముఖ్యంగా మరి సుదీర్ఘ కాలం నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో బీసీల హక్కుల గురించి, అధికారాల గురించి మరి నిరంతరం ఉద్యమిస్తున్నటువంటి రామకృష్ణయ్య గారి ఎనభై రెండవ బర్త్డే సందర్భంగా వారికి సందర్భంగా మరి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాం. వారు ఇదే విధంగా బీసీల ఉద్యమానికి, రాజ్యాధికారానికి అంకితమై ఉద్యమాన్ని కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరి ఏదైతే ఒక ఆలస్యమైన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటినా యాభై సంవత్సరాలు ఈ భారతదేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. దాదాపు పదిహేను సంవత్సరాలకు పైగా బీజేపీ పరిపాలించినటువంటి పరిస్థితి ఉంది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాతనైనా భారతదేశంలో మరి ఒక చరిత్రాత్మకంగా ఏదైతే కేంద్ర క్యాబినెట్ ఒక నిర్ణయాన్ని బీసీల కులగణన చేయడానికి నిర్ణయం తీసుకుందో అది నిజంగా దాన్ని మేమందరం కూడా మరి హర్షిస్తున్నాం. దాని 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 విషయంలో మరి ఏదైతే ప్రధానమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పదిగా భావిస్తున్నాం. అయితే బీసీ కులగణన చేసినంత మాత్రాన ఉపయోగం లేదు. బీసీ కులగణన చేయటము అనంటే జనాభా ప్రకారం ఎవరి వాటా ప్రకారం వాళ్లకు లోక్సభలో కానీ, అసెంబ్లీలలో కానీ, రాజ్యాధికారంలో కానీ, మంత్రివర్గంలో కానీ మరి రాజ్యాధికారాన్ని పంచి ఇవ్వటం కోసమే బీసీల కులగణన చేయటం, ఎవరి జనాభా ప్రకారం వారికి రాజ్యాధికారాన్ని అందించడం కోసమే బీసీల కులగణన చేయటం, లేదా బీసీల ఏ కులాల ఆధారంగా అన్ని కులాలకు మరి వాటాను అందించడానికి. మళ్ళీ బీసీ కులగణన చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు బీసీల ముందున్నటువంటి ప్రధాన లక్ష్యం ఏంటిది అని అంటే ఏదైతే బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు అనే బిల్లును ఇవాళ పార్లమెంటులో ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అసలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా అసలు బీసీల కులగణన చేయకపోవటము అనేది నిజంగా ఈ దేశంలో ఒక దుర్మార్గం. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మూడు వందల నలభై అనే ఆర్టికల్ దేని సూచిస్తుంది అని అంటే ఈ దేశంలో ఎవరు ఓబీసీలు అని గుర్తించమని సూచిస్తుంది. గుర్తించిన తర్వాత వాళ్లకు ఏ రంగాల్లో వాటా ఇవ్వాలి, తదుపరి చర్యలు ఏం తీసుకోవాలి అని తెలియజేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికార ఏదైతే పంతొమ్మిది వందల యాభై తర్వాత రాజ్యాంగం ఏర్పడ్డ తర్వాత యాభై ఒకటిలో జనాభా లెక్కలు సేకరించేటప్పుడే మరి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏమని? మూడు వందల నలభై ఆర్టికల్ ప్రకారము ఎవరు ఓబీసీలు, ఎవరు ఏ కులాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎంత వాటా దక్కాలి అనేది తేల్చాల్సింది. కాబట్టి యాభై ఒకటిలోనే మరి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజాస్వామిక దృక్పథం ఉంటే యాభై ఒకటిలో జరిగినటువంటి సెన్సస్ ఏదైతే ఉందో కేంద్రంలో, దాంట్లోనే బీసీల కులగణన చేపట్టాల్సిన బాధ్యత మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ మొత్తం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇష్టం లేదు కాబట్టి మూడు వందల నలభై ఆర్టికల్ పెట్టినా ఉన్నదే ఒక ఆర్టికల్, మొత్తం రెండు వందల తొంభై నాలుగు పైగా ఉన్నటువంటి ఆర్టికల్స్లలో బీసీలకు ఉన్నటువంటి ఒకే ఒక ఆర్టికల్ మూడు వందల నలభై, అది కూడా ఎవరు ఓబీసీలు అని గుర్తించడానికి పెట్టినటువంటిది. అంటే ఈ దేశంలో సగం భాగం జనాభా ఉన్నటువంటి బీసీ కులాలకు మొత్తం ఏంటంటే ఒకే ఒక ఆర్టికల్ పెట్టడము అనేది సిగ్గుపడాల్సినటువంటి విషయం. తర్వాత ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాస్ ఫోర్ అనేది ఏదైతే పెరియార్ రామస్వామి పంతొమ్మిది వందల యాభై రాజ్యాంగం ఏర్పడ్డ తర్వాత తిరుగుబాటు చేసి బ్రిటిష్ కాలంలో మా ఓబీసీలకు నాన్ బ్రాహ్మణులకు రిజర్వేషన్లు ఉన్నాయి, మాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రిజర్వేషన్లు ఎట్లా తీసేస్తారు, ఇదేం స్వాతంత్రము అని తిరుగుబాటు చేసి సింహగర్జన చేయటంతో అప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి రాష్ట్రాలలో రిజర్వేషన్లు కలు కొనసాగటం కోసం ఏంటంటే ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాస్ ఫోర్ అనే దాన్ని చేర్చి ఏదైతే సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన కులాల వారికి విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు కల్పించవచ్చును అనే ఒక సవరణను దాంట్లో ప్రవేశపెట్టడం ద్వారా కనీసం రాష్ట్రాల్లో ఏంటిది అని అంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్లు చేసుకోవటానికి కల్పించడానికి అవకాశం కల్పించింది. కానీ కాకా కాలేల్కర్ కమిషన్ అతి కష్టంగా ఏదైతే అన్ని పార్టీలు సోషలిస్టు పార్టీలో ఉన్నటువంటి నాయకులు కాకా కాలేల్కర్ కమిషన్ అమలు చేయాలని దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తే దాన్ని ఏంటిది అని అంటే యాభై ఆరులో చర్చకు పెట్టి పాతగా అయిపోయిందని చెప్పి ఆర్థిక ప్రాతిపదిక ఉంది అని చెప్పి దాన్ని పుట్టదాఖలు చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఆ తర్వాత మళ్ళీ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మండల్ కమిషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఏర్పాటు చేస్తే మళ్ళీ ఆ తర్వాత ఎనభైలో ఇందిరాగాంధీకి ఆ రిపోర్టును సమర్పిస్తే దాన్ని బీరువాలో పెట్టి తాళం వేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత మండల్ కమిషన్ అమలు చేయనటువంటి పరిస్థితి కొనసాగింది. ఆ తర్వాత జనతాదళ్ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కాన్షీరామ్ గారు ఒక పక్క ఉద్యమం, మరొక పక్క మరి ఏదైతే సోషలిస్టు పార్టీ నాయకులైనటువంటి వాళ్ళు అనేక మంది ఉద్యమాలు చేయటం వల్ల మరి ఈ దేశంలో ఏంటిది అని అంటే ఖచ్చితంగా ఓబీసీలకు ఏంటిది అని అంటే రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈ దేశంలో ఏర్పడింది. కాబట్టి ఎటకేలకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే మోసపూరితంగా వ్యవహరించిందో దాని ఫలితంగానే ఇవాళ ఇంత ఆలస్యం కావడానికి కారణమైంది. కాబట్టి ఇప్పటికైనా మరి నిజంగా చెప్పాలి అని అంటే మోడీ ప్రభుత్వము అడగగానే ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాల నుంచి అడిగినా ఎవడు పట్టించుకున్నటువంటి పాపాన లేదు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. కాబట్టి కనీసం ఏంటిది అని అంటే మోడీ ప్రభుత్వమైనా కనీసం చివరికి ఏంటిది అని అంటే కొన్ని మెమోరాండాలు ఇచ్చి అదేవిధంగా దేశవ్యాప్తంగా ఒత్తిడి తీసుకురావటం వల్ల కనీసం ఏంటిది అని అంటే మోడీ ప్రభుత్వం అతి స్వల్ప కాలంలోనే ఈ మొత్తం ఏంటంటే బీసీ కులగణన చేయడానికి ఇష్టపడటము అనేది నిజంగా ఇది కూడా ఒక గొప్ప చరిత్రాత్మకమైనటువంటి విషయమే. ఎందుకంటే అడిగితే ఇచ్చేవాడు కూడా ఉండాలి, ఇచ్చే గుణం కూడా ఉండాలి. యాభై సంవత్సరాలు అడిగినా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చే గుణం లేదు, దయదలిచే గుణం లేదు. మోసం చేసే ప్రయత్నమే ఈ దేశంలో కొనసాగింది. సోషలిస్టు పార్టీ వాళ్ళు, జనతా పార్టీ వాళ్ళు, జనతా దళ్ వాళ్ళు, అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అనేక మంది ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, వీరమణి, అదేవిధంగా స్టాలిన్, అదేవిధంగా నార్త్ ఇండియాలో ఉన్నటువంటి బీసీ సంఘాలు నాయకులు కాన్షీరామ్ గారు, మేషరామ్ గారు, అదేవిధంగా మాలాంటి వాళ్ళు, రామకృష్ణ లాంటి వాళ్ళు, మేము మా పరిధిలో ఢిల్లీలో ఆ రాష్ట్రాల్లో అనేక మందిని కూడగట్టుకొని సెమినార్లు పెట్టి, సదస్సులు పెట్టి ఎప్పటికప్పుడు నిరంతరం పట్టు వదలకుండా ఒక బలమైనటువంటి వాగ్దాటితోటి ఈ దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేయటం ద్వారా చివరికి ఏంటిది అని అంటే ఈ బీజేపీ ప్రభుత్వమైనా చివరికి దిగొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజం పేరుతోటి ఏదైతే పేదల పార్టీ అని చెప్తుంది, సోషలిస్టు దృక్పథం ఉన్న పార్టీ అని చెప్తుంది, బడుగు బలహీన వర్గాల పార్టీ అని చెప్తుంది, గరీబీ హఠావో అనే నినాదం ఇచ్చింది, జాతీయకరణ అని చెప్పింది, భూ సంస్కరణలు అని చెప్పింది, ఎన్నెన్నో తీయని మాటలతోటి యాభై సంవత్సరాలు ఏంటంటే ఈ దేశాన్ని పరిపాలించి ప్రజల్నే మోసం చేసింది. ఏది కూడా చక్కగా అమలు చేయలేదు, భూ సంస్కరణ అమలు చేయలేదు, సోషలిజాన్ని అమలు చేయలేదు, గరీబీ హఠావో అని చెప్పి గరీబీ వాళ్లకు అండగా నిలబడింది లేదు, విద్యా ఉద్యోగ రంగాల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చింది లేదు, రాజకీయ రిజర్వేషన్లను ప్రవేశపెట్టింది లేదు. అన్ని మోసాలే చరిత్ర పొడుగునా కాంగ్రెస్ పార్టీ అడుగడుగునా చేసినటువంటి మోసాల వల్లనే బీసీ సమాజం ఏంటంటే సుదీర్ఘంగా ఇవాళ రాజకీయ బానిసత్వంలో, అదేవిధంగా పేదరికంలో, విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రాతినిధ్యం లేనటువంటి కులాలుగా కొనసాగాల్సినటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడటానికి కారణం కాంగ్రెస్ పార్టీనే చేసినటువంటి దుర్మార్గమే. కాబట్టి ఇవాళ ఏంటిది అని అంటే కాంగ్రెస్ పార్టీ బలహీన పడిపోయింది కాబట్టి ఇవాళ దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నా మూడు రాష్ట్రాలకే పరిమితమైంది. ఇవాళ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలు పాపాల వల్ల ప్రజలు ఏంటిది అని అంటే దాన్ని తిరస్కరించడం మొదలు పెడితే ఇవాళ మూడు రాష్ట్రాలకి దిగజారిపోతే ఇవాళ గత్యంతరం లేక రాహుల్ గాంధీ ఇవాళ ఏంటిది అని అంటే ఇవాళ బీసీల కులగణన అని చెప్పి తీయటి మాటలు మాట్లాడటం మొదలు పెట్టినటువంటి పరిస్థితి. మరి రాహుల్ గాంధీ ఎవరి మీద పోరాటం చేస్తున్నాడు అంటే ఇంతకాలం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి వాళ్ళే చేయలేదు, కాంగ్రెస్ పార్టీ మోసం చేసి అమలు చేయలేదు. మరి ఇప్పుడు ఆయన ఎవరి మీద పోరాటం చేస్తున్నట్టు, ఇవ్వమని ఎవరిని అడుగుతున్నట్టు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు బీసీల కులగణన లేదు, బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు లేదు, మండల్ కమిషన్ అమలు లేదు, మురళీధరరావు కమిషన్ అమలు లేదు, కాకా కాలేల్కర్ కమిషన్ అమలు లేదు. ఇవన్నీ కారణం కాంగ్రెస్ పార్టీనే. ఇవాళ అడుగుతున్నాడు అని అంటే సిగ్గుపడాలి. కాబట్టి ఇవాళ మళ్ళీ తను తను తన పార్టీ చేయనటువంటి విషయాల మీద మళ్ళీ ఈ రోజు పోరాటం చేసి మళ్ళీ దొంగే దొంగ అన్నట్టుగా మోసగారులే మళ్ళీ మోసాన్ని ప్రశ్నించినట్టుగా ఇవాళ మాట్లాడుతుంటే దేశమంతా కూడా ఆశ్చర్యపోతుంది. కారణం ఏంటిది అని అంటే బలహీన పడిపోతే ఇవాళ ఒక్కొక్కటి గుర్తుకొస్తున్నాయి. నేను అనుకుంటాను రేపో ఎల్లుండో రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలని కూడా రాహుల్ గాంధీ మాట్లాడటంలో ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఇంకా దిక్కు లేదు, వేరే మార్గం లేదు. కాబట్టి ఇవాళ అన్ని మాట్లాడతారు. ఇంతకాలం మోసం చేసింది వాళ్ళే, ఇవ్వనటువంటి వాళ్ళు వాళ్ళే, అన్ని రకాలుగా బానిసలుగా ఉంచింది వాళ్ళే. మొత్తం ఏంటంటే ఇవాళ మళ్ళీ వాళ్ళే సమాజం ముందు మళ్ళీ అభ్యుదయవాదులుగా అవతారాలు ఎత్తుకొని వచ్చి మళ్ళీ ఇవాళ ఏదో ప్రోగ్రెసివ్ గా వాళ్ళేదో బీసీలకు అండదండగా ఉన్నట్టుగా మళ్ళీ ఒక నటన, ఒక యాక్షన్ చేసే ఒక దశ కూడా ఇవాళ దేశంలో ప్రారంభమైంది. మరి ఇది కూడా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు చేసే ఇక్కడ చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలు రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా, అసలు రాహుల్ గాంధీకి ఏమన్నా తెలుస్తున్నాయా లేదా అనేది నాకు డౌట్ వస్తుంది, సందేహం వస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము బీసీల కులగణన చేస్తే అసలు యాభై ఒక్క శాతం నుంచి నలభై ఆరు శాతానికి తగ్గింది, బీసీల జనాభా తగ్గించారు అనే విషయం రాహుల్ గాంధీకి తెలుసా? అసలు ఇన్ఫర్మేషన్ రాహుల్ గాంధీకి ఉందా లేదా? అసలు అసలు మొత్తం ఏంటిది అని అంటే అసలు ఇక్కడ కాంగ్రెస్ పార్టీనే మొత్తం అనేక రకాలుగా మోసం చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏంటిది అని అంటే అనేక రకాలుగా మోసం చేసినటువంటి పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ రాహుల్ గాంధీకి ఏ విషయం కూడా తెలిసినటువంటి వాతావరణం ఉన్నట్టుగా కనిపించడం లేదు. నిన్న రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడుతూ చాలా హిస్టారికల్ గా మరి మేము దీన్ని మొత్తం ఏంటంటే ఆమోదిస్తున్నాము, ఇది సరి అయితే అని చెప్పి మోడీ చేసిన నిర్ణయంకి మేము కట్టుబడి ఉన్నాము అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కనీసం ఏంటిది అని అంటే కులగణన గురించి ఒప్పుకోవటము అనేది కూడా నిజంగా రాహుల్ గాంధీ సిగ్గుపడాలి. ఎందుకనంటే రాహుల్ గాంధీ నిన్న ప్రెస్ మీటు ఢిల్లీలో మాట్లాడుతూ ఒక మాట చెప్పడం జరిగింది. ఏమని చెప్పడం జరిగింది అని అంటే, అసలు తెలంగాణలో బీసీ కులగణన జరిగితే ఒక అద్భుతమే జరుగుతున్నట్టుగా చెప్తున్నాడు. అసలు ఇక్కడ అసలు రాహుల్ గాంధీ అసలు ఆయన కోరుకున్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేయటం లేదు. అసలు రాష్ట్ర ప్రభుత్వం అసలు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీ ఆలోచన విధానానికే తేడాగా ఉన్నట్టుగా, భిన్నంగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అసలు కులగణన చేసిన తర్వాత, ఆ నివేదిక వచ్చిన తర్వాత అసలు ఆ నివేదిక ద్వారా మంత్రివర్గంలో మరి వాటాను కల్పించాలి, మంత్రి పదవులలో బీసీలకు స్థానాన్ని కల్పించాలి, ఎనిమిది శాఖలను కేటాయించాలి. మరి ఎందుకు ఇవ్వటం లేదు? కులగణన చేయటం వల్ల ఉపయోగం ఏముంది? కులగణన చేయటం వల్ల తీసి ఇంతకుముందు రామకృష్ణయ్య గారు చెప్పినట్టుగా మరి బీరువాలో పెట్టి దాచుకోమని చెప్పడానికి ఇంకా కులగణన చేయాల్సిన అవసరం ఏముంది? అంటే బీసీ కులగణన చేసినా ఇప్పుడు దాన్ని పక్కన పడేసి రిపోర్టునంతా కూడా ఏంటంటే పక్క మొత్తం ఏంటంటే బీరువాలో పెట్టి తాళం వేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయం గురించి ఏమైనా రాహుల్ గాంధీకి తెలుసా? అసలు దీనివల్ల ఏమైనా మంత్రి పదవులు పెంచాలి అని చెప్పి రాహుల్ గాంధీ ఏమైనా చెప్పడానికి అవకాశం ఉందా? ఖార్గే గారిని ఒక బలుగు బలహీన వర్గాల వ్యక్తిని జాతీయ అధ్యక్షునిగా పెట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో టికెట్లన్నీ ఒక రెడ్డి సామాజిక వర్గానికి కట్టబెట్టినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. గెలిచిన తర్వాత ఒక ముఖ్యమంత్రిని శూద్ర అగ్రకులాల నుంచి పెట్టినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. మంత్రి పదవులలో కేవలం రెండు శాఖలు మాత్రమే బీసీలకు ఇచ్చినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. పది శాఖలు రేవంత్ రెడ్డి దగ్గర పదకొండు శాఖలు ఉన్నాయి ఒక ముఖ్యమంత్రి పదవితో పాటు. అంటే పదకొండు మంది ఇంకా ఇతర అగ్రకులాల నాయకుల దగ్గర ఇంకా ఒక ఏడెనిమిది శాఖలు ఉన్నాయి. అంటే పద్దెనిమిది శాఖలకు పైగా రెడ్డి సామాజిక వర్గం చేతుల్లోనే మొత్తం మంత్రి పదవులన్నీ కట్టబెట్టి, కీలక నిర్ణయాలన్నీ వాళ్ళ చేతుల్లో కట్టబెట్టి రెండు పదవులు మాత్రమే మరి బీసీలకు ఎస్సీలకు ఒకటి, బీసీలకు ఒకటి ఇచ్చేసి మోసం చేయటము అని అంటే ఇది ఏమి అసలు ప్రజాస్వామ్యము? నిన్న రాహుల్ గాంధీ చెప్తున్నాడు మళ్ళీ ఏమని, తొంభై శాతం ప్రజలు ఉన్నారు బయట ఉన్నారట, అధికారానికి బయట ఉన్నారు. తొంభై శాతం ప్రజలు బయట ఉండటానికి కారణం ఎవరు? నువ్వు మీ కాంగ్రెస్ పార్టీ అనుసరించినటువంటి విధానమే కదా. తొంభై శాతం కులాలు ఇవాళ అసెంబ్లీలో లేవు, లోక్సభలో లేవు. టెన్ పర్సెంట్ కులాలే ఈ దేశంలో రాజ్యాధికారాన్ని సొంతం చేసుకొని పరిపాలిస్తున్నాయి. మరి దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ అనేది అసలు రాహుల్ గాంధీ గారికి గుర్తొస్తుందా లేదా? అసలు రాహుల్ గాంధీ ఏదో కొత్తగా కాంగ్రెస్ పార్టీ పెట్టినట్టు, దానికి ఏదో ఆయన ఇప్పుడు నాయకుడైనట్టు, ఇటువరకు కాంగ్రెస్ పార్టీ దేశంలో పరిపాలనే చేయనట్టు, అసలు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఏమేం చేసింది, ఎన్ని మోసాలు చేసింది, ఇవన్నీ ఏమైనా రాహుల్ గాంధీ స్టడీ చేసే పరిస్థితిలో ఉన్నాడా? అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఎవరెవరికి ఎన్నెన్ని పదవులు ఇస్తుంది, కాంట్రాక్టులు ఇస్తుంది, ఏ విధంగా పరిపాలన ఉంది అనే ఇన్ఫర్మేషన్ అయినా రాహుల్ గాంధీకి ఉన్నారా? ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు ఎవరైనా తెలియజెప్తున్నారా?
అంటే మొత్తం అసలు బీసీల కులగణనను ఇటు ముస్లిం సమాజంతో కలిపేసి గందరగోళం చేసేసింది. మొత్తం అగ్రకులాల జనాభా ఏమో పెరిగినట్టుగా చూపిస్తుంది, బీసీల జనాభా ఏమో తగ్గినట్టుగా చూపించింది. దీనికి ఏమన్నా శాస్త్రీయత ఉందా? అసలు ఈ రకమైనటువంటి పద్ధతులతోటి కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. రాబోయే ఎన్నికలలో బీసీలంతా ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు అనే ఇన్ఫర్మేషన్ రాహుల్ గాంధీకి ఏమైనా వెళ్తుందా? రాహుల్ గాంధీకి ఎవరైనా చెప్తున్నారా? అసలు చెప్పినట్టుగా లేదు. నిన్న మాట్లాడుతుంటే రాహుల్ గాంధీ గారు మాట్లాడుతుంటే అసలు ఇక్కడ ఏదో కులగణన చేసి అద్భుతాలే జరిగినట్టుగా మాట్లాడుతున్నాడు, అసలు ఏం ఇన్ఫర్మేషనే ఉన్నట్టుగా లేదు. కాబట్టి రాహుల్ గాంధీ లోతుగా వెళ్ళి పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ దేశంలో బీసీల కులగణన జరిగితే అది ఇంకా రెండేళ్లగా మూడేళ్లగా వచ్చే జనాభా లెక్కల సేకరణలో జరుగుతుంది. తర్వాత మళ్ళీ రాజకీయ రిజర్వేషన్ల కోసం బీసీలు మళ్ళీ ఉద్యమం చేయాల్సిందే. ఒకవేళ రాజకీయ రిజర్వేషన్లు వచ్చినా ఏదొచ్చినా నామినల్ ప్రతినిధులే ఎన్నికవుతారు. మళ్ళీ వాళ్ళకు వంది మాగదులు భజన చేసే వాళ్ళే ఎన్నికవుతారు. ఇవాళ ఎస్సీ ఎస్టీ నుంచి చూడటం లేదా? ఎవరు నిజంగా బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నారు వాళ్ళు వాళ్ళంతా మళ్ళీ వాళ్ళకే భజన చేసి వాళ్ళనే జిందాబాద్ అంటున్నారు. కాబట్టి రేపైనా బీసీలకు రాజకీయంగా రిజర్వేషన్లు వస్తే ప్రతినిధులు ఎన్నికవుతారు, కానీ నిజమైన ప్రతినిధులు కూడా కారు. కానీ మనం చేయాల్సింది ఏంటిది అని అంటే అంతిమంగా నిజమైన పరిపాలన చేసే విధంగా మన ఓట్లతోటి మనం అధికారంలోకి వచ్చే విధంగా మరి పర్మనెంట్ గానే మనం అధికారంలోకి రావాలి, మనం ముఖ్యమంత్రులు కావాలి. మన పార్టీలు బడుగు బలహీన వర్గాల పార్టీలు ఓట్లతోటి బీజేపీ లాగా కాంగ్రెస్ పార్టీ లాగా అధికారంలోకి వచ్చే మరొక పోరాటాన్ని కూడా జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పోరాటం మేము కాన్షీరామ్ గారు, అంబేద్కర్, పూలే యొక్క స్ఫూర్తితోటి గత అనేక సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల నుంచి మేమే ఈ రాజ్యాన్ని ఈ దేశాన్ని పరిపాలిస్తాము అనే ఉద్యమాన్ని మేము కొనసాగిస్తున్నాం. అయితే అప్పటి వరకు ఏంటిది అని అంటే ఈ తాత్కాలికంగా వచ్చే రాయితీల గురించి కూడా ఉద్యమం చేస్తూ కనీసం ఇట్లాంటి అన్న కొన్ని ఉండాలి అని చెప్పి ఉద్యమాలు చేస్తున్నాం. రెండు రకాల ఉద్యమాలు, ఒకటేమో సంస్కరణలు, ఒకటేమో రాజ్యాధికారం గురించి. కాబట్టి రామకృష్ణయ్య గారు, నేను, నా శిష్యుడైనటువంటి రాజారాం గారు, వెంకటేశం గౌడ్, అదేవిధంగా మరి అనేక మంది నాయకులు గత అనేక సంవత్సరాల నుంచి మరి జీవితాలని త్యాగం చేసి కుటుంబాన్ని, శక్తిని, డబ్బును దారపోశారు. కాన్షీరామ్ గారు అనే వ్యక్తి ఓటమారా రాజ్కుమారా నైచలేగా నైచలేగా అనే నినాదంతో ఒక గౌతమ బుద్ధుల్లాగా ఇల్లు ఇల్లు వాకిలి వదిలేసి అదేవిధంగా పెళ్లి చేసుకోకుండా మొత్తం ఏంటంటే ఒక రాజకీయ భిక్షువులాగా భారతదేశం అంతా కూడా సుడిగా సుడిగాలిలాగా తిరిగి ఈ దేశాన్ని బహుజనులు పరిపాలించాలని ఒక మహాత్యాగం చేసినటువంటి వ్యక్తులు కూడా ఈ భారతదేశంలో ఉన్నారు. వాళ్ళ యొక్క ఆలోచన విధానంతో ఇవాళ బీసీలు ముందుకు వెళ్ళాలి. కాబట్టి బహుజనుల రాజ్యాధికారం కోసమే ముందుకు వెళ్ళాలి. కొత్త రాజ్యాంగం ఏర్పడ్డ తర్వాతనే బీసీలు రాజకీయ బానిసలుగా మారారు. కొత్త రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన ఏర్పడినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో అది బహుజనుల రాజ్యాంగం కాదు. అది కేవలం ఏంటంటే అందులో ఇరవై ఇరవై రెండు శాతం మంది ఎస్సీ ఎస్టీ మిత్రులు ఉన్నారు. మిగిలిన వాళ్ళు డెబ్బై శాతం ప్రతినిధులంతా కూడా అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు. ఈ దేశం ఎనభై ఐదు శాతం బడుగు బలహీన వర్గాలతో కూడుకొని ఉంది. ఇరవై రెండు శాతం పోతే ఎనభై ఐదు శాతంలో మిగిలిన అరవై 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 ఐదు శాతం మంది రాజకీయ బానిసలు. కొత్త రాజ్యాంగం ఏం తెలియజేస్తుంది అని అంటే ఈ బీసీ సమాజాన్ని, ముస్లిం సమాజాన్ని, అదేవిధంగా క్రిస్టియన్ సమాజాన్ని మీరు రెడ్లతోటి పోటీపడి గెలవండి, మీరేంటంటే బ్రాహ్మణ వర్గంతో పోటీపడి గెలవమని చెప్పి ఈ రా రాజ్యాంగంలో రిజర్వేషన్లు పెట్టకుండా తీసివేసింది. ఫలితంగా మనం ఇవాళ బీసీ కులాల్లో సంచార బీసీ కులాలు ఉన్నాయి, గంగిరెద్దుల వారు ఉన్నారు. వీళ్ళంతా కూడా రెడ్డి సమాజంతో పోటీపడి గెలవగలుగుతారా? ఎంబీసీలు ఉన్నారు, రజకులు, నాయ బ్రాహ్మణులు, కుమ్మర్లు, కమ్మర్లు, వడ్డేర్లు, ఎంతమంది వీళ్ళంతా కూడా రెడ్డి వెలమ వర్గాలతోటి పోటీ చేసి గెలవగలుగుతారా? అంటే మరి రాజ్యాంగంలో రిజర్వేషన్లను కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఎత్తివేసింది? పంతొమ్మిది వందల యాభైలో ఉన్నటువంటి కొత్త రాజ్యాంగంలో అసలు బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు లేకుండా తీసివేయడము అని అంటే మీరు పోటీ పడండి, ధనిక వర్గాలతోటి పోటీ పడండి, గెలుస్తేనే గెలుస్తారు, ఓడిపోతే బానిసలుగా ఉండండి అని చెప్పడమే. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఉన్నటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో, చట్టం ఏదైతే ఉందో అదే నిజమైనటువంటి బహుజనుల రాజ్యాంగం. తర్వాత కొత్త రాజ్యాంగం అంతా ఏంటంటే ఈ దేశంలో రాజకీయ అసమానతలను పెంచి పోషించింది, రాజకీయ బానిసలను పెంచి పోషించింది. ఎనభై ఐదు శాతం ప్రజానీకం ఇతరుల మీద ఆధార ఆధారపడే విధంగా మార్చేసింది. బ్రిటిష్ కాలంలో ఓబీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, నాన్ బ్రాహ్మణులకు రిజర్వేషన్లు ఉన్నాయి, రాజకీయ రిజర్వేషన్లు నేను అనేది మహిళలకు పంతొమ్మిది వందల ముప్పై ఐదో చట్టంలో రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి, క్రిస్టియన్లకు పంతొమ్మిది వందల పంతొమ్మిదో చట్టంలో రిజర్వేషన్లు ఉన్నాయి, ముస్లింలకు పంతొమ్మిది వందల తొమ్మిదిలో మింటో మార్లే రిఫార్మ్స్లలో రాజకీయ రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు తీసేసింది కాంగ్రెస్ పార్టీ? కొత్త రాజ్యాంగంలో తీసేసి మీరంతా కూడా బానిసలుగా ఉండండి, మీరంతా కూడా ఓపెన్ కోటాలకు వెళ్ళిపోండి అని రాజకీయ రిజర్వేషన్లు తీసేస్తే ఇవాళ మనమంతా కూడా బలమైన కార్పొరేట్ పెట్టుబడిదారులతోటి కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ, ఇతర అగ్రకులాల్లో ఉన్నటువంటి కార్పొరేట్ సెక్టార్ తోటి డబ్బున్న వాళ్ళతోటి పోటీపడి పోటీ చేయాల్సిన పరిస్థితి ఉంది. పోటీ పడ్డా గెలవలేదు, ఎవరు గెలుస్తలేరు. ఇప్పుడు నాయ బ్రాహ్మణులు లేరు, రజకులు లేరు, కుమ్మరులు లేరు, సంచార బీసీ కులాలు లేరు. ఒకరు ఇద్దరు యాదవ, గౌడ, ముదిరాజు, మున్నూరు కాపు, ఒకరు అలా కోలాలు ఉంటే వాళ్ళు ఏ మూలకు కూడా సరిపోనటువంటి పరిస్థితి ఉంది. ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ కొత్త రాజ్యాంగంలో రాజకీయ బానిసత్వాన్ని ప్రవేశపెట్టి మోసం చేసింది. కొత్త రాజ్యాంగాన్ని పరిపూర్ణవంతం చేయాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా రాజ్యాంగంలో ఏం సంతృప్తిగా లేడు. మీకు తెలుసో తెలియదో, రెండు సార్లు ఆయన రాజీనామా లెటర్ ఇచ్చి వెళ్ళిపోయాడు, అలిగి వెళ్ళిపోయాడు. రెండు సార్లు ఫైళ్ళన్ని ఎత్తేసి వెళ్ళిపోయాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ అందులో సపరేట్ ఎలక్టరేట్ కావాలని అడిగాడు. దాన్ని ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా లేకపోతే అలిగి దాన్ని ఏంటిది అని అంటే వదిలేసి వెళ్ళిపోయాడు.
అందరూ గొప్పలు చెప్తున్నారు ఇలా రాజ్యాంగం రాజ్యాంగం అని. రాజ్యాంగంలో అంబేద్కర్ ఏమీ హ్యాపీగా లేడు, తను అనుకున్నది ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ మొత్తం ఏంటంటే సబ్ కమిటీలను వేసి సబ్ కమిటీల ద్వారా మొత్తం ఎక్కడికక్కడ ఒత్తిడి తీసుకొని వచ్చి మెసలు లేనటువంటి పరిస్థితిని క్రియేట్ చేయడం వల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ అనుకున్నటువంటి సపరేట్ ఎలక్టరేట్ కూడా కాలేదు, జాతీయ భూములను పంపిణీ చేయాలనేది సాధించలేదు, స్టేట్ సోషలిజం అనే దాన్ని సాధించలేదు. కాబట్టి ఎన్నో ఆయన చేయదలుచుకున్నాయని కూడా చేయలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి రాజ్యాంగం పాక్షికమే. పంతొమ్మిది వందల ముప్పై ఐదో చట్టంలో ఉన్న ఏదైతే అందరి అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం ఉన్నటువంటి చట్టం ఉందో దాన్ని మళ్ళీ మొత్తం అందులో ఉన్న అన్ని మళ్ళీ ఇప్పుడు కొత్త రాజ్యాంగంలో చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగ సవరణ ద్వారా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాజ్యాంగం మొత్తం ఏంటిది అని అంటే ఒక ఎస్సీ ఎస్టీలకు తప్ప మిగిలిన వాళ్ళకు అంతా మొత్తం ఏంటంటే దారాదత్తం చేసే రాజ్యాంగం. కాబట్టి ఈ రాజ్యాంగం ఏంటిది అని అంటే బీసీలను రాజకీయ బానిసలుగా చేసినటువంటి రాజ్యాంగం. కాబట్టి ఇప్పటికైనా రాజ్యాంగ సవరణల ద్వారా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఉన్నటువంటి కల్పించబడినటువంటి మహిళలకు, అదేవిధంగా ముస్లింలకు, క్రిస్టియన్లకు, ఓబీసీలకు జనాభా ప్రకారం రాజకీయ రిజర్వేషన్లు కల్పిస్తేనే, ప్రాతినిధ్యం కల్పిస్తేనే ఈ దేశం నిజంగా ప్రజాస్వామిక దేశం అవుతుంది. అప్పుడే ఏంటి అని అంటే అందరూ సమానంగా తమ యొక్క వాటాను పొందడానికి అవకాశం ఉంది. దానికోసం మేము పోరాటం చేస్తాం, ఓట్లు వేయించుకొని మేము ముందుకు వెళ్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కనీసం ఏంటి అని అంటే ఒక secular party, Congress party secular party, బడుగు బలహీన వర్గాల పార్టీ అని ముద్ర వేసుకొని ఊరేగుతుంది. సిగ్గుపడాలి. నీకంటే కమ్యూనల్ పార్టీ, అసలు నీ దృష్టిలో బీజేపీ అనేది ఒక కమ్యూనల్ పార్టీ, మతతత్వ పార్టీ, బ్రాహ్మణుల పార్టీ అని కదా నువ్వు ముద్రేసింది. ఆ పార్టీ ఆ దేశంలో ఒక బీసీని బీజేపీలో ఒక బీసీ నామినల్ వ్యక్తి అయినా కావచ్చు కాక ఒక బీసీని ప్రధానమంత్రి చేసింది, అనేక రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులను చేస్తూ ఉంది, అనేక ఇవాళ కేంద్ర మంత్రివర్గంలో ఇరవై ఏడు మందిని ఓబీసీలను మంత్రివర్గంలో చేర్చింది. సిగ్గుపడు, కాంగ్రెస్ పార్టీ సిగ్గు తెచ్చుకోవాలి. పేరేమో గొప్పది, నువ్వు సోషలిజము, గరీబీ హటావో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు. నీకంటే కమ్యూనల్ పార్టీ, బ్రాహ్మణుల పార్టీ, కరడు కట్టిన పార్టీ అని చెప్పిన పార్టీ నీకంటే అనేక రేట్లు ముందుకు వెళ్ళిపోతుంది. ఇవాళ మధ్యప్రదేశ్లో ఒక బీసీ యాదవ్ ముఖ్యమంత్రి, హర్యానాలో ఒక ఎంబీసీ కులానికి సంబంధించిన వాళ్ళు ముఖ్యమంత్రి, రాష్ట్రపతి ఒక గిరిజన, అంతకుముందు ఉన్నటువంటి రాష్ట్రపతి ఒక ఎస్సీ. మొత్తం ఏంటంటే అసలు బీజేపీ కాంగ్రెస్ పార్టీని ఎనాడో దాటి వెళ్ళిపోయింది. నీకేమైనా సిగ్గుందా? అసలు నీది ప్రజాస్వామ్య పార్టీనేనా? కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.